ఈరోజు అయితే మా ఇంట్లో వెజిటేబుల్ బిర్యానీ వండిన. గ్యాస్ అయిపోవడం వల్ల రైస్ కుక్కర్ వండిన అనమాట. ఇంకోటి ఫస్ట్ టైం గోబీతో కూడా బిర్యానీ చేసిన అనమాట. ఇంతకుముందు పకోడీ ఒక్కసారి వేసినా గోబీతో ఎప్పుడు వేయలేదు. ఈసారి అయితే మళ్ళీ ఇంకోటి నిమ్మకాయలు కూడా ఉన్నాయి. ఎక్కువ శాతం నిమ్మకాయలు నిమ్మకాయ అంటే నిమ్మకాయలు ఎప్పుడు ఉన్నాయి కదా, ఈసారి నిమ్మకాయలు ఉన్నాయి.
హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనమైతే మస్తున్నాము. నేను నా ఊరికి మా చిన్నోడు ఇటు చూసిన హాయ్ అండి అనగానే వచ్చిండే నా యవ్వ నేను ఆయన.
శంగలు ఎగిరిండాడు. హాయ్ అండి అన్నాడు. అయ్యో!
అయ్యో ఫోన్ చూడు, వీడు చూడు, పో పో పో.
<chuckles> ఆ! చూడు చూడు.
సిట్ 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 సిట్, కూర్చో కూర్చో.
కూర్చో ఆడ కూర్చో. చూడు.
Okay done. నా ముఖం అయితే అంతా సమ్మర్ సమ్మర్ ఉంది, అంతా పేలిపోయిందని చెప్పి కొంచెం కొబ్బరి నూనె రాసుకున్నా. పౌడర్ ఇట్లా ఏం పెట్టుకోవాలి, అంత సమ్మర్ సమ్మర్ ఉంది. ఈ బావ అయితే ఇప్పుడే స్నానం చేసి మంచి ఫ్రెష్ కూర్చుంది. ఇప్పుడు అంటే ఇప్పుడు నేను పొద్దున 8కి చేసిన టైం 1 బావ అవుతుంది.
హ్మ్. ఇప్పుడు ఎందుకు అంటే ఇప్పుడు లేట్ ఎందుకు అయింది తానం చేసినందుకంటే, నేను మా వాళ్ళు అది జియో ఫైబరు ఫిట్ చేయించుకుంటుర్రు.
పొద్దున్న అయితే అసలు ఏం తినలేదు చాయ్లా.
జియో ఫైబర్ మా అన్నోళ్ళు ఇంటికాడ. అది ఎట్లా కనెక్షన్ ఇచ్చేటప్పుడు పోయి చూసేద్దామని పోయినా, ఇప్పటిదాకా ఆడనే ఉన్నా.
అట్లా అందుకే ఇక పొద్దునైతే చాయ్లు అప్పాలు వేసుకొని తాగినాం అందరం ఇద్దరం. శ్రద్ధ అయితే అన్నం తినిపోయింది.
ఆ!
కానీ ఇక పండుగ అయిపోయిన నుంచి అయితే రోజు పొద్దున సాయంత్రం అప్పాలు మంచిగా, ఇక టెన్షన్ లేని పని అనమాట.
అందుకే ఇప్పటిదాకా ఆకలి కాలే జర.
ఇష్టమైన ఫుడ్ బాగా.
ఏది కొనుక్కొచ్చుకోవాలి, బిస్కెట్లా, దోసలా, డబల్ రొట్టెలా అనేది టెన్షన్ ఉండదు ఇక. అవి ఉన్నాయి కాబట్టి అవి అయిపోయేదాకా వేసుకొని తినుడే.
నువ్వు డబ్బు రొట్టెలు బిస్కెట్లు వేస్తావు చాయ్లకు?
<clears throat> ఇక ఏవో తినేటోళ్ళకి అట్లా టెన్షన్ ఉండదు ఇక. అవి ఉన్నాయంటే అటుకులు వేసుకుంటాం అవి లేకపోతే.
మరి అంటే మరి కదా డబ్బులు పోయిపో. నేను ఆ చిన్నోడు అయితే బేకరీకి పోయినప్పుడు శ్రద్ధకి ఐస్ క్రీమ్ కొనేటప్పుడు మా చిన్నోడు ఏంటంటే ఆ దోశల ప్యాకెట్, దోశలు ఇష్టం అని ఏం తినడు.
ఆ!
దోశలు చూసుకుంటూ కొట్టుకుంటాడు గిలీలా. కొనిమంటే కొనేనే కొనేడు. ఎప్పుడన్నా ఒకసారి బతలాడంగా బతలాడంగా ఒక్కడు కొనిస్తాడు ప్యాకెట్. ఇక దాన్ని నేను 10 20 రోజులు చేస్తాను. రోజు ఒకటి పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి ఇస్తా. వేసినప్పుడు తప్ప ఉత్తప్పుడు ఇయ్యనే ఇయ్య. వానికి మాలకని ఇంకా ఎప్పుడన్నా ఒకసారి కొనిమన్నా కొనియాడు ఇట్లా.
ఈ తినుడు గురించి చెప్పు.
Okay done. ఈరోజు అయితే కాలీఫ్లవర్ బిర్యానీ అయితే చేసుకున్నాం అనమాట.
ఇప్పుడు కాలీఫ్లవర్ అంటే ఖాళీ 4, 5 ముక్కలు వేసింది.
అసలు పకోడీ కూడా వేసుకుందామంటే మా గ్యాస్ అయిపోయింది. ఇక నిన్న అయిపోయింది. నిన్న అన్నము చిక్కుడు కూర రైస్ కుక్కర్లో ఉన్న, చాయ్ పాలు రైస్ కుక్కర్ పొద్దున్న దాకా నిన్న పొద్దున్న అయిపోయింది. బియ్యం కూడా వేస్ట్ అయిపోయింది. అన్నం సాముడికి అయితే గ్యాస్ అయిపోయింది. ఆ బియ్యం అట్లా పెట్టి మళ్ళీ రైస్ కుక్కర్లో ఉన్నా. మళ్ళీ ఈరోజు ఇక ఏం కూర వండాలని చెప్పి ఇట్లా మొత్తం ఒకటే దాంట్లో వేసి రైస్ కుక్కర్ ఉడకబెట్టేసిన.
ఇది నాది. ఇక ప్లేట్ చూసిర్రు కదా, ఇక అవే. ఇలా ఆలుగడ్డలు ఉన్నాయి. అన్నం అయితే పచ్చగా ఉన్నది ఎల్లో కలర్లో.
ఏ కర్రీ అవసరం లేదు.
టమాటాలు ముక్కలు వేసింది, కాలీఫ్లవర్ వేసింది.
మధ్యాహ్నం 11కి వస్తుంది అన్నారు. గ్యాస్ వస్తే పప్పు చారు చేసుకుందామంటే అది కూడా రాలేదు. ఈసారి అని సరిపెట్టుకుందామని చెప్పి.
రాదట ఇవాళ ఫోన్ చేసి
ఈ రోజు నిమ్మకాయ కూడా ఉంది. మొన్న ఈసారి నిమ్మకాయ ఉంది అనుకో.
రేపు వస్తాడు.
20 రూపాయలకు 5 ఇచ్చారు నిమ్మకాయలు.
మంచిగానే ఇచ్చింది మీకు ఒక.
ఓకే డన్నా. ఇక ఈరోజు
తిందాం. 1 2 3 అన్నాక తీసుకోరే అట్లా పిండుకుంటారా?
సరే సరే. నువ్వు ఒక్కసారి నువ్వు స్టార్ట్ చేస్తూనే ఉంటావు నాకు చెప్పకుండా.
చేసుడు
మళ్ళీ ఏమంటే స్టార్ట్ అయిందంటే స్టార్ట్ అయిందంటాడు అప్పుడే.
చల్ చెయ్యి.
మళ్ళీ ఇప్పుడేమో నన్ను ఇట్లా చేస్తాడు అనమాట.
చెయ్యి. నేను ఎట్లా చేయలే, నువ్వు విన్నావు కదా, ఇప్పుడు నేను పిండుతా.
ఇక ఈరోజు
ఇక స్టార్ట్ అయ్యి ఇక 1 2 3 లేదు, ఏం లేదు, ఏ 3 లేదు.
1 2 3 స్టార్ట్. మొన్న వాళ్ళు గెలిచిన బాబా నువ్వేనా? నేనే కావచ్చు.
నువ్వే గెలుస్తున్నావు ఇప్పుడు 4 రోజుల నుంచి.
ఎట్టుంది బాబా?
కారం కారం ఉంది. మంచిగా ఉంది. నిమ్మకాయ పిండుకున్నావా? చాలా బాగుంది. పుల్ల పుల్ల.
కాలీఫ్లవర్ పెట్టుకున్నట్టు బాగుంది. స్మెల్ వస్తుంది మాకు, స్మెల్ ఏం వస్తుంది?
స్మెల్ ఏమొస్తుంది అది?
మొన్న నువ్వే కలిసిన అప్పాల పోటీలో నన్ను అంటావు.
అప్పాలా?
రొట్టె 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 అట.
రైట్, నేనే విన్నర్.
నేను విన్నర్ కాదు అని చెప్పి. కారం ఏం లేదు ఇంత కూడా. కారం ఉంది, కారం.
ఇవాళ మొత్తం మీద సన్న బియ్యం పెట్టింది.
మొక్కలు వచ్చినాయి.
ఆ? పూల మొక్కలట మనకెందుకు? చేతులు వణుకుతున్నాయి.
ఏది కూడా మాట్లాడు.
ఏది మెట్లయినా దెబ్బ అయిపోతాం అది.
ఒక కెమెరా అన్నారు.
చూసిన.
లీలా.
మెల్ల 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 మెల్ల. ఆ! నేను గెలిచిన, నేను గెలిచిన ఇది కూడా. మెల్ల మెల్ల. నేను నీళ్ళు తాగుతా అని చెప్పి బాగా చేసేవాడినా సరే పెట్టిండు ఇక. ఆహా. అబ్బా, ఏమైంది బా? బా, చెంబ నీళ్ళు పట్టించిన.
జర స్పీడ్ స్పీడ్ తిన్నా తట్టుకున్నట్టు అయింది అట్లా.
మెల్లగా మరి కొన్ని నీళ్ళని తాగాలి. ఆ తట్టుకుని పోతుంది, అట్లా లేదు. అబ్బా, మొత్తానికి నేనే గెలిచింది. బాగా గెలుస్తానేమో అనుకుని అలా మళ్ళా మొన్న నువ్వే గెలిచిన.
నేను కూడా అసలు నేను అట్లే అనుకున్నా గెలుస్తాను.
నేను నాన్ స్టాప్ తిన్నా, అసలు ఎప్పుడు ఆపలే. మాట్లాడినా నోటు ఇట్లా అనుకుంటున్నాను నిన్న. నేను డైవర్ట్ చేద్దామంటే నువ్వు డైవర్ట్ అవుతాడు.
ఏ తిందాం అనుకో, అసలు ఇవాళ నేను మంచిగా తింటా అనుకున్నాను నిజంగా చెప్పు. గెలుద్దాం అనుకున్నాను.
పిచ్చి ఆకలి ఉంది. నేనైనా మళ్ళీ తర్వాత ఆకలి అయితే రెండు అప్పాలు మురుకులు తిన్నా. అవి ఎగ్గు తిన్నా బాగా. నేను అవి కూడా తిన్నా. అంటే రెండే, అదొకటి ఇదొకటి.
ఉల్లిగడ్డ మిగిలింది ఒక రౌండ్.
నేను లాస్ట్ మొత్తం పెట్టుకున్నా, చూసుకో నువ్వు.
నేను చూడలే.
అది ఉంటే మళ్ళీ ఆయనతో ఓడిపోయిన అంటావని చెప్పి మొత్తం లాస్ట్ బుక్కలో పెట్టుకున్నా ఒక్కటి మొత్తం.
స్పీడ్ స్పీడ్ తింటే మా కొంచెం ఇట్లా గొంతులా
పట్టేసినట్టయితే నేను నీళ్ళు అయినా కాబట్టి నాకు పట్టేసినట్టు కాదు. తాగమంటే తాగడు, తాగితే మొత్తం పోతుంది బావా, నిజం.
నేను అంటే మామూలుగా అట్లా తట్టుకున్నప్పుడు తాగినాం అనుకో మళ్ళీ ఇంకెక్కువ అవుతాయి.
ఏమో నాకైతే అట్లా అనిపించింది, నేను తాగితే నాకు పోతుంది అందుకే నేను
ఇట్లా ఈప్లో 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 తట్టుకున్నట్టు అవుతుంది.
మరి టెన్షన్ పడదు పోయబ్బో.
ఎప్పుడన్నా స్పీడ్గా తింటే గట్లే అవుతుంది ఒక్కొక్కసారి. ఎటన్నా ఊరికి పోయినప్పుడు కూడా ఆ మాగు తింటా కదా, పస పస తింటే గట్లే అవుతుంది.
నాకు ఇట్లా పడనే పడే ఇప్పుడు.
మరి ఇది ఎవరు తిన్నది?
పోటీలో పడ్డాయి ఇలా, ఇవి ఎప్పుడు కూడా పడే సామాన్యంగా.
నాకంటే ఎక్కువ తిన్నది పడ్డది.
మొత్తం రోజు పడతాయి కానీ అట్లా మొత్తానికి అసలు నేనైతే గెలిచిన హ్యాపీగా.
ఇప్పుడు నీకు 100 రూపాయలు వచ్చేటి ఏం లేవు ఇక బాకీ. నిన్నటి ఎలాంటికి క్లియర్ అయిపోయింది, లెవెల్ అయిపోయింది. మొన్న నేను గెలిచిన, ఇవాళ నువ్వు గెలిచినావు, ఆడికి ఆడికి అయిపోయింది.
అంతే.
నెక్స్ట్ టైం మళ్ళీ మా వదిలేదే పోటీ పెట్టుకుంటుంది ఎట్లయినా పెట్టుకుంటే.
క్యాబేజీ అమ్మ, క్యాబేజీ తినది.
నేను అసలు ఇవి ఆమెతో నిజంగా ఆమె కొంచెం మంచిగా శాతనైతే లేకపోతే మా అక్క నేను చేస్తాను మీ పోటీ.
ఈ పోటీ.
అడుగుదాం అనుకున్నా, ఆమెకు శాతనైతే ఇడికి తింపినట్టు అవుతుందట, మళ్ళీ పోటీ చేస్తే ఇంకా తింపినట్టు అయితే అని చెప్పి అడగలేను నేను. లేకపోతే మా అక్క నేను చేద్దాం అనుకున్నా. క్యాబేజీను అంటే పకోడీ,
క్యాబేజీ పకోడీ, పకోడీ చేస్తా అనుకుంది. పకోడీ
30 రూపాయలు గుంత తెచ్చిన, మరీ మరీ తెచ్చిన, దానికోసం తెచ్చిన అట్లా. ఓకే డన్. ఈ రోజు అయితే నేను గెలిచేసిన. ఇక నెక్స్ట్ టైం ఏం పోటీ చేస్తామో ఓలో ఏం చేస్తామో తెలియదు ఇక. మా అక్క నేనా బావా
అడిగితే వదిన చేస్తే వాళ్ళు చేస్తారు, ఇద్దరు కలిసి. అట్లా.
అంతే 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 అంతే.
తినాలి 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 అని తిన్నాం, మొత్తం అంతా అయిపోయింది తినడు. కానీ ఆయన గిన్నె జర అంత ఉంది. మళ్ళీ తిందామంటే ఇప్పుడు తినబుద్ధి కాదు. ఇక మళ్ళీ ఆగమాగం తింటే కడుపు ఉబ్బినట్టు అవుతుంది, మళ్ళీ తినబుద్ధి కాదు.
నేను తింటా కొంచెం గిద్ద నేను కూడా కొంచెం తింటా.
తింటది ఇక. కరెంట్ వస్తుందేమో అని చూస్తున్నా. కరెంట్ వస్తే అది కనెక్షన్ ఇచ్చారు, అది మంచిగా
బెక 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 అదే ఉంది. ఇప్పుడు తిన్నా కూడా మనసు బెక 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 అదే ఉన్నట్టుంది.
నెట్ వస్తుందేమో అని చూస్తున్నా. నెట్ వాడవచ్చు కదా, ఇంటర్నెట్ ఫ్రీగా. అంటే టీవీ కనెక్షన్ ఇస్తారట, అన్నీ ఇస్తారట. చూద్దాం ఎట్లా వస్తుందో చూద్దాం.
ఓకే డన్. ఈ రోజుకైతే ఇది. ఈ వీడియోలో అయితే నేను గెలిచిన. పైన వీడియోలు బాగా ఏ అమ్మ సార్, నువ్వు అది రొట్టెలు నువ్వు ఎట్లా గెలిచినావు?
ఎన్నిసార్లు చెప్తా గెలిచిన గెలిచిన.
అబ్బో రెండు నిమిషాలు తినేసినావు.
అమెరికా ప్రెసిడెంట్ గెలిచినప్పుడు కూడా ఇంతగానో మురవకపోవచ్చు. నిన్ను చూస్తే ఎంత మురవాలో వాళ్ళకి కూడా తెలుస్తుంది.
మరి ఎక్కువ శాతం నువ్వు గెలిచావు, నేను గెలిచినప్పుడు నాకు హ్యాపీ నీ మీద గెలిచినందుకు.
నీ అసలు సీఎంకి పోటీ చేస్తే పుచ్చుకొని సీఎంగా గెలిచారు అనుకో, 5 ఏళ్ళు నేను గెలిచినా అని చెప్పి ఎంజాయ్మెంటే చేస్తారు. అటు పోయి వేరే దేశాలకు పోయి పదవి కాలం అయిపోతుంది, 5 ఏళ్ళకి మళ్ళీ ఇంటికి వస్తావు నువ్వు. అట్లున్నది నీది.
మంచి సార్ సార్ నువ్వు ఎట్లా అంటే అట్లా.
ఓకే అండి, ఇగో గిట్ల చేస్తుంది ఎప్పుడు గెలిస్తే, ఒకసారి గెలిస్తే ఆనందం పట్టలేము ఆనందం అట్లా చేస్తుంది.
పొడవచ్చిన కదా ఇంకేంది?
ఎందుకు పోయింది? ఎగురు గడువో ఎండలో ఎగురుపో ఇట్లా ఇట్లా శంగ శంగ దమ్ముంటే పట్టుకోరు అనుకుంటే ఎగురు ఆ ఎండలో పోయి చూస్తారు అందరు, చప్పట్లు కొడతారు. నేను వచ్చి కొడతా నిన్ను. బాయ్.
ఓకేనండి బాయ్. మరొక తినిపోవడంతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Bye bye.